మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
Welcome to iDream media. So జనరల్గా diabetes ఇదొక జీవన శైలి వ్యాధి అని చెప్తారు, lifestyle డిజార్డర్ అని కూడా చెప్తూ ఉంటారు. అయితే మన జీవన విధానంలో కనుక ఖచ్చితమైన మార్పులు చేసుకుంటే దీన్ని తగ్గించుకోవచ్చు అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఎలాంటి మార్పులు చేసుకోవాలి, ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, షుగర్ ఉన్న వాళ్ళు ఏం తినాలి ఏం తినకూడదు, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ dietitian and nutritionist Abitha Chilukuri గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
అంటే జనరల్గా ఇప్పుడు షుగర్ ఉంది అంటే మొత్తం ఫోకస్ అంతా డైట్ మీదే ఉంటుంది. నిజంగా డైట్ అంతా మ్యాజిక్ చేస్తుందా?
డెఫినెట్‌గా. ఎందుకంటే షుగర్ లెవెల్స్ మొత్తం డిపెండ్ అయ్యేది డైట్ పైన. వీళ్ళు ఏం తింటున్నారని చెప్పి. గ్లైసెమిక్ ఇండెక్స్ అవన్నీ డెఫినెట్‌గా మ్యాటర్ అవుతది. ఇప్పుడు యూజువల్‌గా షుగర్ ఉన్న వాళ్ళు ఎట్లా అంటే, వాళ్ళు డైట్, lifestyle ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటే వాళ్ళకి డెఫినెట్‌గా అవి షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్‌లోకి వచ్చేస్తాయి. వాళ్ళు ఎట్లా అంటే టైంకి ఫుడ్ తినాలి మెయిన్‌గా. టైంకి లైక్ ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా టైమ్ టు టైమ్ వాళ్ళు తింటూ ఉండాలి. ఎక్కువ గ్యాప్ ఇచ్చినప్పుడు వాళ్ళకి మళ్ళీ షుగర్స్ లైక్లో అయిపోవడము ఇవన్నీ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. వాళ్ళకి టైమింగ్ చాలా ఇంపార్టెంట్. ఫాస్టింగ్ కానీ, ఎక్కువ ఓవర్ ఈటింగ్ కానీ ఇవేవి చేయకూడదు. పోర్షన్ కంట్రోల్‌లో తినాలి ఎప్పుడైనా కానీ. ఎక్కువ తినేయడం కానీ, ఓవర్ ఈటింగ్ ఇట్లాంటివి ఏమి చేయకూడదు.
అంటే అసలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అసలు ఎలా ఉండాలి వాళ్ళకి?
మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అంటే కొంచెం హెవీగానే ఉండాలి డెఫినెట్‌గా. First meal of the day హెవీగా ఉంటేనే బెటర్. అంటే మరీ హెవీగా కాదు, లైక్ ప్రాపర్‌గా సఫిషియెంట్‌గా ఉండాలి. వాళ్ళ డేకి మొత్తం ఎనర్జీ ఇచ్చేంత. ఇప్పుడు అది దాంట్లో కొంచెం హోల్ గ్రెయిన్స్ ఇంక్లూడ్ చేసుకొని, సాలడ్ ఇంక్లూడ్ చేసుకొని, ఫైబర్ మిక్స్ అనేది ఎక్కువగా ఉంటే వాళ్ళకి షుగర్ స్పైక్ అనేది అవ్వకుండా ఉంటుంది. షుగర్ స్పైక్ అవ్వకపోతే మనకి కొంచెం షుగర్ లెవెల్స్ అనేవి మెయింటైన్ అవుతాయి. వాళ్ళకి హైపర్ గ్లైసెమియా అవ్వకుండా ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఒకవేళ ఇడ్లీ, దోస ఇలాంటివి తినాలనుకున్నా కూడా దాంతో పాటు జస్ట్ ఒక కప్ వెజిటబుల్ సలాడ్ తింటే వాళ్ళకి సరిపోతుంది. మేనేజ్ అయిపోతది.
ఓకే.
బ్యాలెన్స్. వాళ్ళకి బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏం ఫుడ్‌తో ఏం ఫుడ్ తింటున్నారు అన్నది.
ఓకే. అంటే దోశ ఇడ్లీ మనలాగా తినొచ్చు, కాకపోతే దానికి వెజిటబుల్ సలాడ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సింది.
హ్మ్. తినొచ్చు. తీసుకోవాలి. ఈవెన్ ఈ కోకోనట్ చట్నీ, కొబ్బరి పచ్చడి, పల్లి పచ్చడి ఇది కొంచెం వాళ్ళు లిమిట్ చేస్తే బెటర్. ఎక్కువ కన్జ్యూమ్ చేయకుండా.
ఓకే, చక్కగా చెప్పారు. ఇంకా నెక్స్ట్ అంటే లంచ్ అయినా లేకపోతే మధ్యలో ఏమైనా తినొచ్చా?
మధ్యలో డెఫినెట్‌గా ఏదైనా ఒక చిన్న స్నాక్ అనేది ఉండాలి. లైక్ కొంచెం ఒక ఫ్రూట్ కావచ్చు, ఏమైనా వెజిటబుల్ సాలడ్ చిన్నగా. ఊరికూరికే తినాలంటే వాళ్ళకి ఇష్టం లేదు వెజిటబుల్ సాలడ్ అనుకున్న వాళ్ళు ఫ్రూట్ తినొచ్చు. లేదా స్ప్రౌట్స్ ఉంటాయి కదా! స్ప్రౌట్స్ పైన కొంచెం లెమన్ వేసుకొని అట్లా తిన్నా కూడా బానే ఉంటది. లేదంటే కొంచెం లైట్‌గా త్రెప్టిన్ బిస్కెట్స్ కానీ ఏమైనా అట్లాంటివి తినొచ్చు.
ఆకలేస్తే అంటే స్నాక్స్ తినాలనిపిస్తే ఇంకా మధ్యలో ఏం తినకూడదు. అంటే ఇలాంటివి బాగా హెల్తీగా ఉండేయే తినాలన్నమాట.
అవునవును.
స్ప్రౌట్స్ కానీ ఇట్లాంటివి.
అవును. హెల్తీ స్నాకింగ్ చాలా ఇంపార్టెంట్ ఇట్లాంటి వాళ్ళకి.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు ప్రాసెస్డ్ ఫుడ్ అట్లాంటివి తిన్నారంటే సోడియం ఉంటది దాంట్లో.
హ్మ్.
మళ్ళీ అది ఇంకో కాంప్లికేషన్ వస్తది వాళ్ళకి.
హ్మ్.
ఎక్కువ సోడియం కన్జ్యూమ్ చేయడం వల్ల.
హ్మ్.
లో సాల్ట్ తీసుకోవాలి కాబట్టి ఇది హెల్తీ స్నాకింగే బెటర్ ఆప్షన్స్ వీళ్ళకి.
ఓకే. లంచ్?
లంచ్‌లో ఇప్పుడు స్పెసిఫిక్‌గా రైసే తినాలి, చపాతీనే తినాలి అట్లేం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ చపాతీస్ ఎక్సెసివ్‌గా తీసుకున్నా కూడా మనకి షుగర్ అనేది ఇంక్రీజ్ అయిపోతది. చపాతీ ఇంకా రైస్ కాంబినేషన్‌లో తీసుకున్నా కూడా బానే ఉంటది.
హ్మ్. హ్మ్.
జస్ట్ రైస్ తీసుకున్నా కూడా దాంతో పాటు ఏమన్నా హోల్ గ్రెయిన్స్ కాంబినేషన్‌లో తీసుకున్నా కూడా బానే ఉంటది.
హ్మ్. హ్మ్.
లేదా వెజిటబుల్స్ రైస్‌లో వేసుకొని పులావ్ టైప్ ఏమైనా చేసుకొని అలాంటిది తిన్నా కూడా బానే ఉంటది.
హ్మ్. హ్మ్.
మనకి దాంట్లో ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఓన్లీ రైస్ తింటే వెజిటబుల్స్ సలాడ్ కంపల్సరీగా తినాలి.
ఓకే.
లేదు ఇవేమన్నా దాంట్లోనే కుక్ చేసుకొని వెజిటబుల్స్ వేసుకున్నారు, హోల్ గ్రెయిన్స్‌తో ఏమైనా ప్రిపరేషన్ చేసుకున్నారు, మిక్స్ చేసుకొని తింటారు అంటే it's not a problem.
Okay.
Rice తిన్నా కూడా వాళ్ళు కర్రీ అనేది ఎక్కువ తినాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ రైస్ తింటే సిక్స్టీ పర్సెంట్ కర్రీ తినాలి అట్లా.
హ్మ్.
లైక్ ఎక్కువ ఫైబర్ ఉన్న కర్రీస్ తింటే బెటర్. చిక్కుడుకాయ కానీ, బీన్స్, ఆకుకూరలు ఇలాంటివి తీసుకొని దాంతో పాటు ప్రోటీన్ రిక్వైర్మెంట్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి దాల్ ఏమైనా పేర్ చేసుకొని దాంతో పాటు ఎగ్ పేర్ చేసుకుంటే హోల్సమ్ మీల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే రైస్‌లో వైట్ రైసు, బ్రౌన్ రైస్ ఇలా మనం చెప్తామా?
ఇప్పుడు వైట్ రైస్ కూడా తినొచ్చు. అదేం ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
White rice, brown rice almost equal ఉంటది nutrition factors.
హ్మ్.
But just brown rice ఏంటంటే whole grains.
Nutrition same ఉంటుందా?
Yeah! Yeah! Same ఉంటుంది.
ఓకే.
కొంచెం స్లైట్ డిఫరెన్స్ తప్ప పెద్దగేం ఉండదు.
హ్మ్.
కానీ మనకి దీంట్లో బ్రౌన్ రైస్‌లో ఫైబర్ ఎక్కువ ఉంటది కాబట్టి వాళ్ళకి షుగర్ స్పైక్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది అంతే.
హ్మ్. ఓకే. ఇప్పుడు చిన్న పిల్లలకి ఇవ్వాలంటే ఒకవేళ అంటే జనరల్‌గా వాళ్ళకేం లేదు అయిన అన్నప్పుడు బ్రౌన్ ఇవ్వాలా? వైట్ రైస్ ఇవ్వాలా?
ఇప్పుడు మీకు అలవాటు లైక్ ఫ్యామిలీ హెరిడిటీ ప్రకారం వాళ్ళు బ్రౌన్ రైస్ అలవాటు ఉంటే తినొచ్చు, ఏం కాదు.
హ్మ్.
లేదు అంటే కొత్తగా ఇన్కార్పొరేట్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
హ్మ్.
వాళ్ళకి ఇష్టం అంటే చేసుకోవచ్చు. అది టోటల్ ప్రిఫరెన్స్ పైన ఉంటది.
ఓకే. హ్మ్.
హెల్తీ, అన్‌హెల్తీ అనైతే ఏముండదు.
హ్మ్.
చిన్నపిల్లలు గ్రోయింగ్ ఏజెస్‌లో అన్నీ వాళ్ళు అన్ని డైజెస్ట్ అవుతాయి. అన్నీ హెల్తీనే వాళ్ళకి. అట్లా ఏం రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు.
హ్మ్. ఓకే. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ ఆహ్, లంచ్‌లో పెరుగు తీసుకోవచ్చా?
హ్మ్. తీసుకోవచ్చు డెఫినిట్‌గా.
హ్మ్.
ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి చాలా బాగా హెల్ప్ చేస్తది డైజెషన్‌కి కూడా.
హ్మ్.
ఈవెన్ కర్డ్ కట్ చేసినప్పుడు ఏదైతే వాటర్ ఏదైతే వస్తుందో దాన్ని వే వాటర్ అని అంటారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ప్రోటీన్ కంటెంట్ బావుంటుంది. అది చాలా హెల్తీ. అందుకని కర్డ్ కంపల్సరీగా వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవాలని చెప్తానైతే.
హ్మ్.
Like one meal of the డేలో.
హ్మ్.
బ్రేక్‌ఫాస్ట్ కానీ, లంచ్ కానీ.
ఓకే. మళ్ళీ ఈవినింగ్ విషయానికొస్తే snacks?
Evening like even tea, coffee ఏమైనా తాగాలి అనుకుంటే వితౌట్ షుగర్ వన్ కప్ తాగొచ్చు.
హ్మ్.
లేదు అంటే ఏమన్నా లైక్ ఇప్పుడు మఖనా కావచ్చు, ఏమన్నా boiled sprouts, boiled vegetables, boiled pulses ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
సోయాబీన్ కానీ ఏదైనా పల్సెస్, బాయిల్డ్ పల్సెస్ కూడా ఒక కప్ తీసుకోవచ్చు. ఏం కాదు.
ఓకే. సో, డిన్నర్‌కి, స్నాక్స్‌కి ఎంత టైమ్ ఉండాలి గ్యాప్?
టూ అవర్స్ గ్యాప్ ఉంటే సరిపోతుంది. వీళ్ళు హెవీగా ఏం స్నాకింగ్ చేయకపోతే టూ అవర్స్ ఉంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. డిన్నర్ అనేది అసలు ఏ టైంలో చేయాలి?
డిన్నరు సెవెన్ టు ఎయిట్ మధ్యలో చేస్తే చాలా బెటర్.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ లేట్ అయింది అంటే వాళ్ళకి డైజెషన్ మళ్ళీ మెటబాలిజం స్లో అయిపోతుంది నైట్‌కి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళకి ఎక్కువ ఫ్యాట్ డిపాజిట్ అవ్వడము, ఓవర్ వెయిట్ అయిపోవడం ఇవన్నీ ఇష్యూస్ వస్తాయి.
హ్మ్.
డిన్నర్ లైట్‌గా తింటేనే బెటర్.
హ్మ్. ఏ ఫుడ్స్ తీసుకుంటే షుగర్ స్పైక్స్ అవుతాయి?
ఎక్కువగా అంటే ఇప్పుడు టోటల్‌గా వైట్ రైస్.
హ్మ్. మళ్ళీ అడగనా?
హ్మ్. హ్మ్.
హ్మ్. ఎప్పుడైనా ఏదైనా ఒక ఫుడ్ తీసుకున్నారు, దానివల్ల షుగర్ స్పైక్ అయిందంటే అది ఎలాంటి ఫుడ్?
అంటే ఎక్కువ షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఇప్పుడు మ్యాంగో ఉందనుకోండి, అది తింటే వాళ్ళకి డెఫినెట్‌గా షుగర్ స్పైక్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటి షుగర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి ప్రాబ్లమ్ అనేది అవుతది.
హ్మ్.
కానీ దాంతో పాటు మనం పేర్ చేసుకునేవి హై ఫైబర్‌వి చేసుకుంటే అట్లాంటి ఇష్యూస్ ఉండవు.
హ్మ్.
అది కూడా ఎవరు అంటే ఓన్లీ హెచ్‌బీఏవన్సీ లెవెల్స్ నార్మల్‌గా ఉన్నాయి, కంట్రోల్‌లో ఉన్నాయి, షుగర్ పోస్ట్ ప్రాండియల్ అవన్నీ కంట్రోల్‌లో ఉన్నాయంటే అట్లాంటి వాళ్ళు తీసుకోవచ్చు.
హ్మ్.
అకేషనల్‌గా ఏం కాదు.
హ్మ్. అసలు వీళ్ళు తీపి తినాలంటే?
అంటే ఒకవేళ వాళ్ళకి రెగ్యులర్ బేసిస్ పైన అయితే అవాయిడ్ చేయాల్సొస్తది.
హ్మ్.
బట్ అప్పుడప్పుడు అకేషనల్‌గా అంటే ఆర్టిఫిషియల్ స్వీట్‌నర్స్ కానీ, లేదంటే చిన్న ఫ్రూట్ ఏమైనా స్వీట్ ఫ్రూట్, లేకపోతే చిన్న పీస్ ఆఫ్ కేక్ అయినా తినొచ్చు.
హ్మ్. హ్మ్.
అకేషనల్‌గా తింటే ఏం కాదు. బట్ దాంతో పాటు ఏం పేర్ చేసుకొని తింటున్నాం అనేది ఇంపార్టెంట్.
యెస్. చక్కగా చెప్పారు. ఇప్పుడు కాకరకాయలు అలాంటివి తీసుకుంటూ ఉంటారు కదా! కాకరకాయలు, మెంతులు ఇలాంటివి ఏది షుగర్ తగ్గడానికి నిజంగా పనిచేస్తాయా అవి?
హ్మ్. అవును. మెంతులు డెఫినిట్‌గా పనిచేస్తాయండి.
హ్మ్.
ఎందుకంటే నైట్ సోక్ చేసేసి, కర్డ్‌లో సోక్ చేసి, లేదా మీరు వాటర్‌లో సోక్ చేసి, మార్నింగ్ తీసుకున్నప్పుడు దానికి మెంతులకి ఉంటది ఆ ఫ్యాక్టర్.
హ్మ్. హ్మ్.
diabetes రిడక్షన్ అనేది దానికి ఉంటుంది.
హ్మ్.
షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసేది దానికి ఆ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది.
హ్మ్.
దాంట్లో ఫైబర్ కూడా మనకి ఎక్కువ ఉంటది కాబట్టి బాగా హెల్ప్ చేస్తది.
ఓకే.
తీసుకోవచ్చు. మెంతులైతే డెఫినిట్‌గా హెల్తీనే.
హ్మ్. హ్మ్.
షుగర్ ఉన్న వాళ్ళు daily like one tea spoon మెంతులు తీసుకుంటే ఇంకా బాగా హెల్తీ.
ఓకే. ఇప్పుడు కాకరకాయ చేదు కదా! చేదు నిజంగా షుగర్ ఉన్న వాళ్ళకి అంత బాగా పనిచేస్తదా?
చేదు అంటే దాంట్లో ఉన్న కాంపౌండ్స్ అనేవి హెల్ప్ చేస్తుంది. అంతే. కాకరకాయలో ఉన్న కాంపౌండ్స్, మెంతుల్లో ఉన్న కాంపౌండ్స్ హెల్ప్ చేస్తాయి షుగర్ రెడ్యూస్ చేయడానికి.
హ్మ్. ఓకే. ఓకే. వీళ్ళు ఖచ్చితంగా ఇవి అవాయిడ్ చేయాలి అంటే ఒక రెండు మూడు పదార్థాలంటే ఏముంటాయి?
షుగరు, హనీ, బెల్లం మూడు అవాయిడ్ చేసేయాలి.
హ్మ్. బెల్లం గూడా?
అవును.
ఆ!
చాలామంది బెల్లం తినొచ్చు, తేనె తినొచ్చు అని అనుకుంటూ ఉంటారు.
అవును.
ఈ మూడు కంపల్సరీగా అవాయిడ్ చేసేయాలి కంపల్సరీగా.
హ్మ్. హనీ నిజంగా మంచి హనీ గూడా మంచిది కాదా?
అవునవును. ఆహ్, మంచి హనీ కూడా దాంట్లో కూడా మళ్ళీ మనకి షుగర్ స్పైక్ అవుతుంది డెఫినిట్‌గా.
ఓకే. యెస్. జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. అయితే ఇప్పుడు ఒక డైట్ ఉంటది. దానివల్ల షుగర్ రివర్స్ అవుతది ఆహ్, అనేది diabetes రివర్సల్ అనేది ఉ అవుతది అంటే ఉంటుందా?
హ్మ్. పాసిబులే. కానీ దాంతో పాటు వాళ్ళు కొన్ని మెడిసిన్స్ కూడా ఇచ్చి బ్యాలెన్స్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ డైట్ త్రూగా అంటే ఒకవేళ వాళ్ళకి ప్రొలాంగ్డ్ పీరియడ్ వరకి షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతున్నాయి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్నీ సెట్ అయిపోయినాయి అంటే ఆఫ్ ఆబ్వియస్‌గా వాళ్ళకి అది కంట్రోల్‌లోకి వచ్చేస్తది.
హ్మ్.
కానీ అది కన్సిస్టెంట్‌గా వాళ్ళు ఫాలో అవుతే వాళ్ళకి అది రిజల్ట్స్ అనేవి వస్తాయి.
ఓకే. హ్మ్. ఎప్పటికి ఫాలో అవుతూనే ఉండాలి.
లైఫ్ లాంగ్ ఫాలో అవుతూనే ఉండాలి.
అవునవును. ఎందుకంటే ఒకసారి అది వచ్చిన తర్వాత మనకి ఒకవేళ ప్యాంక్రియాస్ సెల్స్ దాంట్లో బీటా సెల్స్ డిస్ట్రాయ్ అయిపోతే ఇన్సులిన్ ప్రొడక్షన్ ఆబ్వియస్గా ఆగిపోతుంది. అది మళ్ళీ రావాలని డిస్ట్రాయ్ అయిపోయినా మళ్ళీ <laughs> క్రియేట్ అవ్వలేవు కదా.
అవును.
బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలంతే.
ఎస్, చక్కగా చెప్పారండి. ఫాలో అవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. సో షుగర్ అనేది తగ్గించుకునేదే అంటే పూర్తిగా మొత్తం ట్యాబ్లెట్స్ అన్నీ మానేసేంత కాకపోయినా కాస్త రెమిషన్ వరకైనా చేసుకోవచ్చు.
రెమిషన్ డెఫినెట్గా చేయొచ్చు.
జనర జనరల్గా మీరు చెప్పిన ఆహారాలు ఏవైతే ఉన్నాయో వాటిని తినకూడనివి, తినాల్సినవి ఆ విధంగా ఫాలో అయ్యి అందరు హెల్తీగా ఉండాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. ధన్యవాదాలు.
Thank you.